To I B T V. రాజమహేంద్రవరం నగరంలో మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో ధూమ్ధామ్గా నిర్వహించారు. నగర వ్యాప్తంగా జరిగిన ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు, ఇన్ఛార్జీలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా సర్వమత ప్రార్థనలు నిర్వహించి జగన్ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. జన్మదిన వేడుకలను సేవా కార్యక్రమాలతో మేళవిస్తూ వృద్ధులకు రగ్గులు, పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
ఇవాళ ప్రజలందరూ కూడా గుర్తుకు చేసుకుంటా ఉన్నారు, జగనన్న ముఖ్యమంత్రి కింద ఉంటే మాకు ఈ సంక్షేమ పథకాలు వచ్చేవి కదా, మాకు ఈ యొక్క పథకాలు స్టూడెంట్స్ చూసినట్టయితే ప్రతి క్వార్టర్లీకి కూడా విద్యా దీవెన, వసతి దీవెన అని జగనన్న ఇచ్చేవాడు. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారని అడుగుతా ఉన్నా. మరి మహిళలైతే జగనన్న చేయూత, ఆసరా అనే పథకాలు ప్రతి సంవత్సరం కూడా వచ్చాయి. మరి వీళ్ళు వచ్చిన తర్వాత ఏమి ఇచ్చారు అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరినీ కూడా మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉంటే ఇవాళ పేదల చేతుల్లో డబ్బులుండేవి. పేదలందరూ కూడా ఎంతో ఆనందంగా పండగలు జరుపుకున్న సందర్భాలు, వాళ్ళ జీవన శైలి కూడా ఎంతో మార్పు తీసుకుని వచ్చారు. విద్యార్థులకైతే స్కూల్స్ ని మొత్తం కూడా రీవాంప్ చేసి నాడు నేడు కింద అద్భుతంగా డెవలప్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ చూస్తే ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో ఉండేదో, టాయిలెట్స్ కూడా పూర్తి స్థాయిగా లేని సందర్భాలు. జగనన్నని ప్రతి ఒక్క ప్రజానికం కూడా మెచ్చుకుంటా ఉన్నారు, గుర్తుకు చేసుకుంటా ఉన్నారు. మేం పొరపాటు చేశామని చాలా మంది ప్రజలు బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బుతోనే మేము తిన్నాము, మేము ఆనందంగా ఉండేవాళ్ళము, ఇవాళ ఆ పరిస్థితులు లేవు అని చెప్పి ప్రజలందరూ కూడా వాపోతా ఉన్నారు.
ఇలా ఎత్తేస్తుంటే ఇంకేం కనపడుతుంది? ఇగో వెనకాల
ఖచ్చితంగా దేవుడి యొక్క ఆశీస్సులు జగనన్న పైన ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జనరంజక పరిపాలన అందించి మళ్ళీ ఆ సువర్ణ యుగాన్ని తీసుకొచ్చే కార్యక్రమం కూడా జగనన్న తీసుకొస్తారని మేమందరం కూడా ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాము.
నోట్లో పెట్ట కదా, ఎదరు పెట్టి తోస్తుంటే నేనేం చేయను?
మరి మనం ఎవరం కూడా ఆ రోజుల్లో రామరాజ్యం చూడలేదు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు విద్యార్థుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, నిరుద్యోగ యువత దగ్గర నుంచి, రైతన్నల దగ్గర నుంచి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన మరి గొప్ప నేత జగనన్న. దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉండి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న వన్స్ మోర్ అనే విధంగా మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారని ఈ మేమందరం కూడా ప్రగాఢంగా నమ్ముతున్నాము. ఖచ్చితంగా దేవుడి యొక్క ఆశీస్సులు జగనన్న పైన ఉంటుందని కూడా మేము నమ్ముతూ హ్యాపీ బర్త్డే జగనన్న.